హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి.
చచ్చిపోతావు, లేవు.
Welcome to my channel happy mother.
అక్కడ ఛానల్ అంటే Varshita bye చెప్దాం.
ఎక్కడికి వెళ్దాం ఇవాళ?
Ice cream shop.
ఐస్క్రీమ్ తింటారా? చిన్నబాబు నువ్వేం తింటావు?
Mummy mummy మాకు సరదా వస్తే.
చిన్నబాబు ఏం తింటావు?
Ice cream. Mummy మాకు సరదా వస్తే.
సర్ది ఉంటే ఐస్క్రీమ్ వద్దు, క్యాన్సల్. సర్ది ఉన్న వాళ్ళకి అందరికీ ఐస్క్రీమ్ క్యాన్సల్.
మమ్మీ ఇగో నా బొట్టు చూపి.
సూపర్.
నాకు సర్ది లేదు. Mummy, I don't have cough.
Okay.
I don't have cough.
ఏ ఇంతమంది అరవద్దు నాన్న, ఎవరైనా క్లియర్గా మాట్లాడాలి.
Mummy, I
సరే, ఓకే
don't have cough.
Okay, ఏం పర్లేదు. నిహాన్వి నువ్వేం తింటావు?
Ice cream.
Ice క్రీమే తింటావా నువ్వు కూడా? సరే,
చాక్లెట్ ఐస్క్రీమ్ నేను తింటా.
చాక్లెట్ ఐస్క్రీమ్ తింటావా నువ్వు కూడానా?
నేను కూడా.
బుజ్జి తల్లి, జాబిలి నువ్వేం తింటావు?
ఏం తింటావు హాన్వి? Chocolate ice cream.
మా బుజ్జి తల్లి కూడా చాక్లెట్ ఐస్ క్రీమే తింటుందంట అండి. ఏమండి మీరేం తింటారు మరి?
Kulfi. Kulfi.
నేను కుల్ఫీ తింటా.
ఇటు రావచ్చు కదా, ఒకసారి మా పక్కకు వచ్చి నించోవచ్చు కదా.
కదా డాడీ.
చెప్పండి మీరేం తింటారు?
కుల్ఫీ.
కుల్ఫీ. మరి నేనేం తింటానో అడగరా మీరు అందరూ?
మమ్మీ కుల్ఫీ.
కుల్ఫీ. కుల్ఫీ నువ్వు చెప్పమ్మా, ఏంటది నేను తినేది ఏంటి?
కుల్ఫీ.
కుల్ఫీ. కుల్ఫీ ఐస్క్రీమ్.
కుల్ఫీ.
సో అదండి మ్యాటర్. మా వారు కాస్త ముందుగా, ఏయ్ కన్నా మాగు, కాస్త ముందుగా వచ్చినందుకు మేమందరం అలా అవుటింగ్కి వెళ్దామని అయితే ప్లాన్ వేసుకున్నాము. ఎక్కడికని ఫైనల్గా మా డెసిషన్ తర్వాత ఐస్ క్రీమ్ షాప్కి అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నాము.
ఏ గోవిందా బొట్టు తీసుకుంటా.
సో ఇంకా అందరం వెళ్ళి ఐస్ క్రీమ్స్ అయితే తింటాము.